పాండవులు వనవాస జీవితం గడుపుతున్న రోజులలో ఒకరోజు వారు ఏకచక్రపురం అనే గ్రామానికి వచ్చారు. అక్కడ ఓ బ్రాహ్మణుని ఇంట తలదాచుకున్నారు. ఆ ఇంట్లో శోకం, భయం, పిల్లల కళ్లల్లో కన్నీరు. ధర్మరాజు అడిగాడు, ఎందుకు ఈ బాధ? ఎందుకు ఈ భయం? బ్రాహ్మణుడు చెప్పాడు, ప్రభూ, ఈ గ్రామానికి దగ్గర్లో ఓ రాక్షసుడు ఉన్నాడు, పేరు బకాసురుడు. అతడికి ప్రతివారం ఒక ఇల్లు. అక్కడి వారే ఆహారం నింపిన గాడిదతో పాటు ఒక మనిషినే బలిగా పంపించాలి. ఈ వారం మా ఇంటి వంతు వచ్చింది. దీనిని విన్న భీముడు కోపంతో ఉరిగిపడ్డాడు. ఇది న్యాయమా? ఒక రాక్షసుడి కోసం అమాయకులు బలిగా వెళతారా? భీముడు అన్నాడు, ఈ వారం నేనే వెళ్తాను. అక్కడి వారందరూ భయపడ్డారు. కాని కుంతీదేవి భీముని ధైర్యాన్ని గుర్తించి ఆశీర్వదించింది. భీముడు ఆహారంతో బయలుదేరాడు. అక్కడే అడవిలో బకాసురుడు భీకరంగా కేకలు వేస్తూ వచ్చాడు. ఆహారం రా, మనిషి రా. భీముడు చుట్టూ చూశాడు. నవ్వుతూ అన్నాడు, ముందుగా నన్ను తినే శక్తి ఉందా చూద్దాం. రాక్షసుడు గర్జించాడు. భీముడి మీద దాడి చేశాడు. కాని భీముడు ఆ వణికించే బలంతో అతన్ని భూమికి పొట్టిచేశాడు. ఒక గర్జన, ఒక పోరాటం. ఇక ఆ రాక్షసుడి చరిత్ర అక్కడే ముగిసింది. ఆ గ్రామంలో ప్రజలు భీముని చూసి దేవతలా పూజించారు. అతడు కేవలం శక్తిమంతుడే కాదు, రక్షకుడిగా, న్యాయ పోరాటయోధుడిగా నిలిచాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.